బుక్కరాయ సముద్రం మండలంలో హమాలి కాలనీలో మనము ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడ ఒక పాప సునీత, ఆరో తరగతి, గత సంవత్సరం నుంచి కూడా ఆ, స్కూల్ ఫీజు కట్టలేక ఆ, అమ్మ కూలి పనికి వెళ్ళే పరిస్థితి, నాన్న కూలి పనికి వెళ్ళే పరిస్థితి, అన్నకి కూడా ఏడో తరగతి స్కూల్, ఇద్దరు కూడా మేము డ్రాప్ అవుట్స్ అయిపోయాము, స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు, మా దగ్గర డబ్బులు లేవు అని ఆ, చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పిల్లలని, ప్రతి బిడ్డని కూడా స్కూల్కి పంపించే కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదే అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఆ బిడ్డలకి ఇద్దరికి కూడా స్కూల్ ఫీజ్ ని మనము క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేస్తూ వాళ్ళకి వేరే స్కూల్స్ లో కూడా సీట్లను ఇప్పించి ఈ రోజు మళ్ళీ వాళ్ళని బడికి పంపించే కార్యక్రమాన్ని మనము సపోర్ట్ చేయడము, వాళ్ళు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒక నమ్మకంగా భావిస్తూ ఈ రోజు బ- పిల్లలు వచ్చి ఆ కంగ్రాచ్ హ్యాపీగా వాళ్ళు thank you చెప్పడం జరుగుతా ఉంది.
ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది. ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
ముఖ్యమంత్రి గారికి కూడా వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ అన్న గారికి ముఖ్యంగా, ఎందుకంటే ఎడ్యుకేషన్ వ్యవస్థనే గత ఐదు సంవత్సరాల్లో న- జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసిన పరిస్థితిని చూశారు.
పరాయి మూకలు ఎగబడుతుంటే ఫలాలనే తెగ దోచుకు తింటే ఆ ఒకే ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాలకు సిగొలిపింది, బానిస సంఖ్యల భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా నారా లోకేష్ అన్న గారు కూడా ప్రతి బిడ్డ కూడా స్కూల్కి వెళ్ళాలి అనే ఒక క్యాంపెయిన్ ని ఏ, మనకి స్టార్ట్ చేస్తూ నాలుగు నెలల్లో కూడా ఎక్కడైతే పిల్లలు బడికి వెళ్లకుండా పనులకు వెళ్తున్నారో వాళ్ళన్నిటినీ గు- వాళ్ళందరినీ కూడా మనము వెరిఫై చేసి ప్రతి ఒక్కరిని కూడా స్కూల్ కి బడికి పంపించే కార్యక్రమాన్ని మనము అవేర్నెస్ కార్యక్రమం ద్వారా సింగనమల నియోజకవర్గం వ్యాప్తంగా కూడా చేస్తా వస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజు మనకి ఆ రోజు గ్రీవియన్స్ లో పాప మనల్ని అడగడము, తల్లిదండ్రులకి కూడా మనం చెప్పి ఆ వన్ ఇయర్ స్కూల్ ఫీజ్ ని మనము ఆ, తీసేసి ఆ, కట్టేసి కొత్త స్కూల్లో వాళ్ళకి ఆ ఆ, ఏమంటారు జాయిన్ చేయడం జరగడము చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇలా నేను కూడా ఈ మంచి కార్యక్రమంలో ఆ, భాగంగా ఉన్న ఉన్నందుకు చాలా హర్- ఆ, ఆనందంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నాను.